BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంటు రిలీజ్ చేయాలని భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఎన్నో ఆందోళన చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు సుద్ధా స్పందించకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక విద్యార్థులను మోసం చేయడం జరిగింది. విద్యార్థుల స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంటు ఆనాడు ఎలక్షన్ల హామీలో భాగంగా ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంట్ పూర్తిగా విడుదల చేస్తామన్నారు. ఇంతవరకు దాని మీద స్పందించకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా పేద విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలో చదువుతున్నారు. వాళ్ళకు రావాల్సిన పెండింగ్ స్కాలర్షిప్లు కానీ, ఫీజు రింబర్స్మెంట్ కానీ ప్రైవేట్ కళాశాల యజమానులు విద్యార్థులకు టీసీలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళకు స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ వస్తే వాళ్ళు ఇబ్బంది పడకుండా విద్యార్థులను పై చదువులకు చదవకపోవడం చాలా దురదృష్టకరం. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పేద విద్యార్థులను చదివే ఉద్దేశం లేదు. ఖచ్చితంగా వాళ్లకు రానున్న రోజుల్లో వెంటనే స్కాలర్షిప్లు విడుదల చేయాలి. లేకపోతే భారత రాష్ట్ర సమితి విద్యార్థి వ్యూహం ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమం శ్రీకారం చుడతారని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఈరోజు మన 26వ తారీఖు నాడు జిల్లా కేంద్రంలో చేనేత విగ్రహం దగ్గర భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆనాడు పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు రావాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ రోజు వేల మందితో మహాధర్నా చేస్తాం. అప్పటికైనా విద్యార్థుల సత్తంతో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియడం జరుగుతుంది. వెంటనే వాళ్ళు ఇప్పటికైనా స్పందించి వెంటనే స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్లు విడుదల చేయాలి. లేకపోతే రానున్న రోజుల్లో విద్యార్థుల సత్తేందో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిజంగా మీరు ఆనాడు విద్యార్థులతో మీరు విద్యార్థులకు ఖచ్చితంగా ఫీజు రింబర్స్మెంటు బకాయి లేకుండా చూస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు 10 సంవత్సరాలు, 10 నెలలు గడిచిన ఇంతవరకు మీరు విద్యార్థులకు స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం చాలా దురదృష్టకరం, సిగ్గు చేయడాన్ని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా 26వ తారీఖు నాడు భారత రాష్ట్ర సమితి విద్యార్థి ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఆనాడు విద్యార్థులు దాదాపు వేల కొద్ది విద్యార్థులు పాల్గొంటారని, ఇప్పటికైనా మా సత్తా ఏందో ఆనాడు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. మీరు ఇప్పటికైనా వెంటనే స్కాలర్షిప్లు, ఫీజు రింబర్స్మెంట్ విడుదల చేయాలని మేము భారత రాష్ట్ర సమితి రాష్ట్ర కమిటీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. మీరు విద్యార్థుల భవిష్యత్తు ఆటలాడకుండా, విద్యార్థుల భవిష్యత్తును ఆటలాడకుండా ఖచ్చితంగా వాళ్లకు రావాల్సిన పెండింగ్లో ఉన్న 800 కోట్లు, దాదాపు 800 కోట్ల రూపాయలు విడుదల చేయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే 26వ తారీఖు నాడు మా సత్తా ఏందో ఖచ్చితంగా తెలియడం జరుగుతుంది.